దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనము చదువుకుందాం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడి మాటలు రాయించి తన ప్రజల ఎడల వాగ్దానం చేస్తున్నాడు. వారిని ధైర్యపరుస్తున్నాడు, వారిని ఆదరిస్తున్నాడు, వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో మనం ఈ మాటలు వింటే మనకు అర్థమవుతుంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేను రక్షించెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు చేసే మహాదేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. మాట్లాడుతున్న మాటలు మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇక్కడ ఆయన చెప్తున్న మాట భీకరులు అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? భీకరులు చెరపట్టిన వారు విడిపించబడతారని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరు వీరంటే దేవుడు మాట్లాడుతున్న మాట నీతిమంతులు. ఎవరు వీరు? నీతిమంతులు. ఒకవేళ వీరు చెరపట్టిన వారు విడిపింపబడదురు అని చెప్తున్నాడు అని రాస్తున్నాడు. నిజమే, కానీ బలాఢ్యులు చెరపట్టిన వారు కూడా సైతము వారిని విడిపిస్తానని చెప్తున్నాడు. అంటే నీతిమంతునికి అనేకమైన శ్రమలు కలుగును, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును అని కీర్తన గ్రంథము 34వ అధ్యాయంలో పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తుంది. నిజమే, కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే యెహోవా ఇలాగో సెలవిచ్చుచున్నాడు. యెహోవా అంటే అధికారము కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, జీవించే దేవుడు, నిరంతరము ఉండే దేవుడు, జీవింపజేస్తున్న దేవుడు. ఆ దేవుణ్ణి కలిగిన మనం, ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడదంటున్నారు. అంటే నీతిమంతులు చెరలోనికి వెళ్ళినా, నీతిమంతులు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏం చేస్తున్నంటే విడిపింపబడుదురు అని చెప్తున్నాడు దేవుడు. అందుకే నీతిమంతులు ఈ భూమి మీద ఒక్కరు లేరు. యేసు క్రీస్తు ప్రభువారే నీతిమంతుడు. ఆయనను నమ్ముకున్న వారందరూ నీతిమంతులని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను విడిపించడానికే వచ్చాడు. నిన్ను నన్ను విడిపించడానికే వచ్చాడు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే ఇద్దరు విషయం చెప్తున్నాడు. బలాఢ్యులు అంటున్నాడు. బలాఢ్యులు అంటే బలము కలిగిన వారు. వారు కూడా ఒకవేళ చెరపట్టబడిన వారు సైతము వారిని కూడా విడిపిస్తాను అని రెండు విషయాలు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే భీకరులు, బలాఢ్యులు. అంటే ఇక్కడ ఎంత అద్భుతమైన దేవుడో మనకు కనబడుతూ ఉంది. బలాఢ్యులు, భీకరులు, చెరపట్టిన వారు విడిపించబడుతురు అని ఈ ఇద్దరి విషయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండోది చెప్తున్నాడు, నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసేదను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. అంటే నీతో పాటు ఎవరైతే యుద్ధం చేస్తున్నారో ఆయన చెప్తున్నాడు, నేను యుద్ధము చేసేదను అని మాట్లాడుతున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుడు అక్కడ అనేకమైన అద్భుతాలు, సూచక్రియలు చేయించాడు. ఫరో దగ్గరికి వెళ్ళి మోషే అహరోన్లు, యెహోవా ప్రజలు వీరిని విడిపించుము, మేమందరం వెళ్ళి ఆయనను ఆరాధించాలి అంటే ఫరో ఏమన్నాడు? యెహోవా ఎవడు నాకు తెలియదన్నాడు. అప్పుడు ఫరోకు యెహోవా ఎవడో చూపించాడు. కాబట్టి అందుకే ఫరో ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించాడు. అప్పటి నుండి వారు బయటకు వస్తున్నప్పుడు ఎర్ర సముద్రం కూడా దేవుడు రెండు పాయలు చేశాడు. అనేకమైన ఆ యొక్క కొన్ని దేశాలు దాటి వస్తున్నప్పుడు కూడా ఆ దేశాలు రాజులు వారిని కూడా జయించి మోషేకు ప్రజలను అప్పగించాడు. మోషేకు కానీ తన ప్రజలకు ఏ హాని కలగకుండా దేవుడు యుద్ధం చేశాడు. అందుకే మన దేవుడు యుద్ధం చేసే దేవుడు. రెండవది. మూడవది, నేను మీ పిల్లలను రక్షించెదను. నేను మీ పిల్లలను రక్షించెదను. యేసు అనగా రక్షకుడు. నిన్నును నీ పిల్లలను నీ ఇంటి వారందరినీ రక్షిస్తాడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపము నుండి, నరకము నుండి, వ్యాధుల నుండి, బాధల నుంచి, కష్టాల నుంచి రక్షించటానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన రక్షిస్తాడు. రక్షించడం కాకుండా నిన్ను నన్ను పరలోకానికి నడిపించే దేవుడు ఆయననే. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. ఈ మాటల ద్వారా మమ్మల్ని ధైర్యపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, అయా భీకరులను బలాఢ్యులను విడిపిస్తానన్నావు, నీతో యుద్ధం చేయువారితో నేను యుద్ధం చేస్తానన్నావు, నీ పిల్లలను రక్షించదని వాగ్దానం చేసినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.